అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో హాజరయ్యాను. eid నమాజ్ స్త్రీలకు ఉందా? ఉంటే ఎక్కడ, ఎప్పుడు, ఎలా చేయాలి? ఈద్గా మైదానాలలో స్త్రీలకు ప్రవేశం ఉందా? ఉంటే ఎలాంటి షరతులు ఉంటాయి? లేని ఎడల ఎక్కడ చేసుకోవాలి? ఇలాంటి ప్రశ్నలు. దీంతోపాటు ఋతుస్రావ క్రమంలో అంటే మెన్స్ట్రుయేషన్ పీరియడ్ ఉన్నప్పుడు స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటివన్నీ కూలంకషంగా, అర్థవంతంగా, హదీసు ఆధారంగా దీన్ని చర్చించే విధంగా ఈరోజు ఈ వీడియోను తీసుకొస్తున్నాను. అల్హమ్దులిల్లాహ్, వస్సలాతు వస్సలాం అలా రసూలుల్ కరీం. eid అంటే ఆనందం మాత్రమే కాదు, అది ఒక ఆత్మీయ ఉదయవేళ. ఆ రోజు మనం దైవం ఇచ్చిన పూర్ణత్వానికి, క్షమకి, గౌరవానికి ఎంతో కృతజ్ఞత చెప్పే రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు గురించి మనం ఒక ముఖ్యమైన ప్రశ్న ఎప్పుడూ మర్చిపోతూ ఉంటాం. స్త్రీలకు eid నమాజ్ ఉందా? అవసరమా? సాధారణంగా మన సమాజంలో చెప్పే మాట ఏమిటంటే, పిల్లల్ని చూసుకోవాలి, ఇంటి పనులుంటాయి, అవసరం లేదు, పురుషులకే అని వదిలేస్తుంటాం. కానీ ఈ అభిప్రాయం ఇస్లాం ధర్మం సత్యానికి పూర్తిగా విరుద్ధం అనేది నా అభిప్రాయం. ఇస్లాం స్త్రీకి eid నమాజ్ ఒక సున్నా, ఒక హక్కు, ఒక గౌరవం అనే సత్యాన్ని చెబుతుంది. ఎలా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీస్, సహీ హదీస్, అది కూడా సహీ ముస్లిం ఎనిమిది వందల తొంభై హదీస్ను ఉమ్ము అతియ్యా రజియల్లాహు తఆలా అనే ప్రముఖ సహాబియా చెప్పిన హదీసు చదువుదాం. ఆమె ఇలా చెప్తారు, ప్రవక్త మమ్మల్ని, యువతుల్ని, హైదులో ఉన్నవారిని, అంటే ఋతుస్రావ క్రమంలో ఉన్న వాళ్ళని కూడా eid మైదానానికి తీసుకురమ్మనేవారు. అక్కడ వారు ఖుత్బా వినాలి, దువాలో పాల్గొనాలి అని సూచించారు. ఇది ఒక స్పష్టమైన ఆదేశం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏకంగా హైదులో ఉన్న, అంటే ఋతుక్రమంలో ఉన్న స్త్రీలను కూడా మైదానానికి పిలిచారు. ఆమె నమాజ్ చేయలేరు, అయినా ఖుత్బా వినడానికి, దైవ కరుణలో భాగం కావడానికి పిలుపునిచ్చారు. అయితే మన సమాజం మాత్రం ఏమంటుంది? eid పండుగ అంటే వంటలు, పిల్లలు, బయటకు వెళ్ళొద్దు, ఇది పురుషుల పని అని మనం లేనిపోని మాటలని అంటుంటాం. ఇదేనా ప్రవక్త వారి చెప్పిన దారి? ఇక్కడ మన భారతదేశం పరిస్థితి ఏంది? ఈద్గా మైదానాల్లో బహుశా చాలా చోట్ల కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కూడా ఎక్కడ మైదానాల్లో స్త్రీలకు ప్రవేశం లేదు. ఒకవేళ ఉంటే వారు తప్పకుండా ఈ eid నమాజ్ను వారితో పాటు వేరే సఫ్లో ప్రత్యేకంగా చదవచ్చు, ఖుత్బా వినొచ్చు, దువా చేయొచ్చు. ప్రత్యేకంగా ఇలాంటివి అంటే ప్రవేశాలు లేకుండా ఇలాంటి ప్రత్యేక సఫ్లు లేనప్పుడు ఇంట్లో కూడా ప్రశాంతంగా వేళకు అంటే టైం ఉంటుంది కదండి మనకు, eid నమాజ్ ఎప్పుడు సాధారణంగా ఫజర్ అయిన తర్వాత, సూర్యోదయం అయిన తర్వాత ఓ పదిహేను నుండి ఇరవై నిమిషాల నుంచి మనకు eid నమాజ్ యొక్క టైం స్టార్ట్ అయిపోతుంది జోహర్ ముందు వరకు. అంటే ఈ టైంలో మన భారతదేశంలో సాధారణంగా ఏడు నుంచి పది గంటల వరకు మధ్యలో మనం చాలా మసీదుల్లో అనే ఈద్గా నమాజ్లో ఈ నమాజ్ను చేస్తూ ఉంటాం. కాబట్టి స్త్రీలు కూడా ప్రత్యేకంగా వార వారి కుటుంబ సభ్యులతో కలిసి, అంటే స్త్రీలందరూ కలిసి ఓ జమాత్ చేసుకోవచ్చు, లేదా ఒంటరిగా అయినా చేసుకోవచ్చు. చేసుకుని మీరు స్వతహాగా దువా చేసుకోవచ్చు, తక్బీర్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకుని మన eid నమాజ్ను కంపల్సరీగా దాన్ని తప్పకుండా, ఇది సున్నతి మువాక్యత కాబట్టి స్త్రీలకు ఇది సున్నతి మువాక్యత. హనఫీ సమాజంలో మనం హనఫీ వాళ్ళం కాబట్టి హనఫీ సమాజంలో పురుషులకు ఇది వాజిబ్గా చేశారు. ఇది స్త్రీలకు సున్నతి మువాక్యత అంటే బలమైన సున్నత్. దీన్ని ఆచరిస్తే చాలా పుణ్యఫలాలు ఉంటాయి. ఆచరించకపోయినా ఎలాంటి పాప లేదు. కాకపోతే ఆచరించడం ఎంతో గొప్పమైన విషయం. దైవానికి కృతజ్ఞత చెప్పే రోజు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా అన్ని పనులు చేసుకుంటూ దైవాన్ని కూడా ఆరాధించడం ఎంతో గొప్ప విషయం. కాబట్టి దీన్ని తప్పకుండా స్త్రీలందరూ కూడా తమ తమ స్థితులను చూసుకుని, తమ స్థితిగతులను చూసుకుని మైదానాలను వెళ్ళలేని స్థితిలో ఇళ్లలో కూడా చేసుకోవచ్చు. చాలామంది స్త్రీలు వంటల్లో బిజీగా ఉండడం వల్ల సున్నత్కు దూరం అయిపోతున్నారు. ఈ సున్నాలో పా పాల్గొనడం అంటే నిజమైన eid ఆనందం. ఇది మతానికి మనం చేస్తున్న సేవ లాంటిది. ఇది ప్రవక్తని ప్రేమించే నిరూపణ లాంటిది. సున్నత్ను తక్కువ చేసి చూడకండి. eid రోజు సున్నతును తక్కువ చేసి చూడడం అంటే దైవానుగ్రహాన్ని స్వయంగా వదిలేసుకున్నట్టే. సున్నత్ను చేపట్టండి, సున్నా కోసం సాహసించండి, సున్నత్లో భాగమవ్వండి. తద్వారా మన వృద్ధిని, అంటే దైవం దృష్టిలో గొప్ప వృద్ధిని చూసుకోవచ్చు.